What happened? Huh? ఏంట్రా మళ్ళీ గొడవలు పెట్టుకున్నావా? ఛ, నువ్వు ఇక మారవురా. నానా, నానా!
ఏంటమ్మా, ఏమైందిరా?
వీడు చూడు, మళ్ళీ గొడవలు పెట్టుకుని వచ్చాడు.
నీకే ఇన్ని తగిలాయంటే అవతలోడు పోయాడా?
Hey Geetha, cake ready. Come
come.
పద.
Ravi. Geetha, ఇది తీసుకో. Yeah. Happy birthday to you. Hey. After all, this is my cake, yeah?
Hey, <laughs> I'm sorry.
Thank you.
ఆగరా.
చూడు మామా, నీ కోసం కటింగులు గడ్డాలు చేయించుకున్నాం. హ్యాపీనా? నీ గీతకు ఓకేనా?
మన పెనాసుడిని పిల్లకలు తీయమని సంవత్సరం నుంచి వాళ్ళ నాన్న చెప్తున్నా వినలేదురా. ఇప్పుడు నీ కోసం తీస్తాడు.
ఏంటి మామా, గీత వచ్చిందని మంచి అడావుడా?
పదమావా, మంచి పార్టీ ఇవ్వాల్సిందే.
ఇంత పొద్దున్నే పార్టీ ఏంట్రా?
మందుకు మార్నింగ్ ఈవినింగ్ మూడు ఉండాలి.
కరెక్ట్.
ఇప్పుడు చెప్పురా బాబు, గీతతో నువ్వేం మాట్లాడు, గీత నీతో ఏం మాట్లాడింది చెప్పురా మామా.
ఏముందిరా చెప్పటానికి?
అంతేలే మామా, ఇన్నాళ్ళ గీత అలా ఉంది ఇలా ఉంది అని వద్దన్నా చెప్పేవాడివి. ఈ ఏడాది పెళ్ళాను గానీ ఏముంది లేరా చెప్పడానికి అంటున్నావు.
పెళ్ళైతే అంతే మామా, అంత అలాగ్ సలాగ్.
ఏముందిరా చెప్పడానికి? వెళ్ళాను, చూడగానే రవి అంటూ దగ్గరికి లేచి పరిగెత్తుకుంటూ వచ్చింది. చూడక చాలా రోజులైంది కదా, కన్నీళ్లు పెట్టుకుంది. ఈలోగా తన ఫ్రెండ్స్ వచ్చారు. వాళ్ళు షాక్, ఎవడీడు అన్నట్టు చూస్తే నా వుడ్ బి అంటూ పరిచయం చేసింది. అప్పుడే గిఫ్ట్ ఇచ్చాను, అంతే. Thank you రా అని చెప్పి గట్టిగా కౌగిలించుకుంది. మనకు లోపల దెబ్బలు కదా, ఆ నొప్పికి అమ్మా అన్నాను. తన కంగారుగా దెబ్బలు చూసి ఒక్కటే ఏడుపు. ఇంకెప్పుడు ఇలాంటి దెబ్బలు తగిలించుకుని మాట ఇచ్చేదాకా వదలలేదనుకో. మా కేక్ తెచ్చాడు. ఆ కేక్ కొయ్యగానే అందరూ గీత మాకు పెడుతుందనుకుంటే పరిగెత్తుకుంటూ వచ్చి నా నోట్లో కుక్కిందిరా. ఇంత పెద్ద కేక్ రా, అసలు తినలేకపోయాను అనుకో. నేను వెళ్తాను.
కూర్చోమామా.
గీత చాలా రోజుల తర్వాత వచ్చింది కదా, ఎంజాయ్ చేయని.
అన్ని తెచ్చావా?
తెచ్చానమ్మా.
రవి, దెబ్బలేవో తగలాయంట.
ఎవరు పండు చెప్పిందా?
కాదు, గీత.
గీత?
అవును, ఇప్పుడు ఎలా ఉంది?
గీత ఎప్పుడు వచ్చింది?
వెళ్ళొస్తానమ్మా.
ఇందాకే రవి.
ఇందాక గీత వచ్చిందా?
చాలాసేపటి నుంచి వెతుకుతున్నారు. ఎటెళ్ళావు? హోటల్కి ఫోన్ చేస్తే అక్కడ కూడా లేవన్నారు.
అబ్బా వదిన, గీత ఎప్పుడు వచ్చింది?
ఇందాకే వచ్చింది, ఇంట్లోనే ఉంది.
ఇంట్లోనా?
ఇదిగో.
ఏంట్రా అలా చెప్పకుండా వెళ్ళిపోయావు? తిట్టానని కోపం వచ్చిందా? సారీరా, విషయం తెలియక ఏదేదో అన్నాను. ఇదిగో చెంపలు కూడా వేసుకుంటున్నాను, సరేనా?
సరే.
అయినా నువ్వన్నా చెప్పొచ్చు కదరా.
పర్లేదులేవే.
ఏంటి అలా డల్గా ఉన్నావు?
చిన్నప్పటి నుండి ఆశపడ్డ ఓ వస్తువు దొరుకుతుందో లేదని భయపడ్డానే, కానీ అనవసరంగా కంగారు పడ్డాను ఇప్పుడే అర్థమైంది.
అదేగా నీతో ప్రాబ్లం, ప్రతిదానికి అనవసరమైన టెన్షన్. అయినా కొంపతీసి టెన్షన్ పడేది నీ గర్ల్ ఫ్రెండ్ గురించా ఏంటి? చెప్పరా, నేను హెల్ప్ చేస్తాను.
నాకు నువ్వు ఉన్నావుగా, సరిపోదా ఏంటి?
నేనున్నాననుకో, కానీ 5 ఏళ్ళుగా ఇక్కడ లేనుగా. ఈ మధ్యలో ఎవరినైనా ట్రాక్లో పెట్టావేమోనని సరదా కన్నానులేరా. నీకు మా నాన్న, నీ ఫ్రెండ్స్ తప్ప ఇంకెవరూ అక్కర్లేదని నాకు తెలీదా ఏంటి? అర్జెంట్గా ఈ డ్రెస్ వేసుకున్నా, గుడికెళ్దాం.
గుడికా? ఎందుకు?
స్టూపిడ్, ఈరోజు నా బర్త్డే రా, మర్చిపోయావా? ఎగ్జామ్స్ అయ్యాక టూర్కి వెళ్ళాను కదా, అక్కడ మా ఫ్రెండ్స్ అందరూ షాపింగ్ చేస్తున్నారు. నేను కొనడానికి రవేగా ఉన్నాడు, అందుకే కొన్నాను.
ఏ నేను లేనా?
ఉన్నావనుకో.
ఇదిగో.
Thank you.
కాస్త ఓవర్గా ఉందే.
నీ మొహం పర్ఫెక్ట్ గా ఉంది, పద. వెళ్ళొస్తా.
అలాగే, బాయ్.
బాయ్ బాయ్. పద.
వదినా, గీతకి నేనంటే ఇష్టమేనా?
ఇంతగా ప్రేమించేవాడు దొరికినందుకు గీత చాలా అదృష్టవంతురాలు రవి.
హాయ్ గీత, ఎప్పుడొచ్చా?
మార్నింగే. ఎలా ఉన్నావు?
బాగున్నాను. Ravi, okay okay, bye.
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 అడుగునాడుగేయాలని, ఏడడుగులు నడవాలని, మౌనంగా తడబడుతూ అడిగెను మనసు, కలయిలా నిజమై క్షణమే లేదా.
ఆహా, ముచ్చటైన జంట.
ఎవరు నీ? నమస్తే.
నమస్కారం. పెళ్ళెప్పుడు?
ఏంటండి?
చదువు అయిపొయిందిగా, పెళ్ళెప్పుడు అంటున్నా.
అంత తొందరే ఉందండి, ఇంకా లైఫ్లో సెటిల్ అవ్వాలి కదా.
అది రైటేలే.
ఆనందకర్పూర్ణీరాజం విదర్శయామి. విద్యా ప్రాప్తిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
రా వెళ్దాం.
నేను కాసేపు ఇక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళు.
ఏ ఓకే.
రవి, రవి, శంకమ్మ హార్ట్ అటాక్ వచ్చిందిరా.
ఏంట్రా?
గీతాలు హాస్పిటల్ తీసుకెళ్లారు.
డాక్టర్ ఒప్పుకోవట్లేదురా.
చూడు Ravi, first time heart attack వచ్చినప్పుడే చెప్పాను యాంజియోగ్రామ్ చేయాలని, ఓపెన్ హార్ట్ సర్జరీ అవసరమని. ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకుని నా దగ్గరికి వస్తే నేనేం చేయలేను. సిటీకి తీసుకెళ్తే బెటర్.
కండిషన్ చాలా సీరియస్ గా ఉంది రవి. ముందు కనీసం ఫస్ట్ ఎయిడ్ అయినా చేయండి.
ఈలోగా ఆయనకేమైనా అయితే మా హాస్పిటల్లో ప్రాణాలు పోవడం నాకు ఇష్టం లేదు.
రవి,
ఇంకోసారి మామ గురించి చావు గీవని మాట్లాడావనుకో, ముందు నిన్ను చంపుతా. వెళ్ళు, అర్జెంట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయి. లేదనుకో వెళ్ళు వెళ్ళు.
మావయ్య.
డాక్టర్ ఉన్నాడమ్మా?
ఏం తెలియదు మావయ్య, థియేటర్లోకి తీసుకెళ్లారు.
సార్, మామకి ఎలా ఉంది sir?
Don't worry, he safe. వారం రోజుల్లో డిశ్చార్జ్ చేస్తాం.
Thank you sir, thank you very much.
నాన్న,
ఈ మెడిసిన్స్ వెంటనే తీసుకురండి.
అలాగే అండి.
Ravi, thank you Ravi, thank you so much.